నంద్యాల పట్టణంలో వెలిసిన శ్రీ ఆంజనేయ కోదండరామ స్వామి ఆలయ ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఆదివారం నిర్వహించారు. నంద్యాల పట్టణంలో శ్రీ ఆంజనేయ కోదండ రామస్వామి ధర్మకర్త మండలి ప్రమాణ స్వీకారోత్సవం ఆదివారం ఘనంగా నిర్వహించారు. విక్టోరియా రీడింగ్ రూమ్ నందు జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మైనార్టీ సంక్షేమ మరియు న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్, టీడీపీ ప్రముఖులు అడ్వకేట్ వెదుర్ల రామచంద్రారావు, ఏవీఆర్ ప్రసాద్ పాల్గొన్నారు.
ఇస్తున్నాము. శ్రీమతి శ్రీదేవి గారు, శ్రీశైలం ట్రస్ట్ బోర్డ్ మెంబర్, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఆలయ అధికారులు నూతన ధర్మకర్తల మండలిచే ప్రమాణ స్వీకారం నిర్వహించారు. నూతన చైర్మన్ గా డాక్టర్ అనిల్ కుమార్ ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం పాలక మండలి సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు.
దానికి సంబంధించిన నియమములను అనుసరించి వర్తించగలవాడనని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణము చేస్తున్నాను.
ఎంతో ప్రాముఖ్యత కలిగిన శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధి చేయటమే లక్ష్యంగా తనకు ఇచ్చిన కర్తవ్యాన్ని నిర్వహిస్తామని చైర్మన్ డాక్టర్ అనిల్ కుమార్ పేర్కొన్నారు.
ఈ ఆంజనేయ స్వామికి నా చేయలేక తప్పకుండా చేయాలి, సేవ చేయాలి స్వామికి. నేను చిన్నప్పటి నుంచి ఆంజనేయ స్వామికి వస్తుంటాను అండ్ పొరుదండాలు పెడుతుంటాను స్వామిని. ప్రతి వారం నేను ఖచ్చితంగా రావాల్సిందే, స్వామిని చూడాల్సిందే. అలాంటి ఈ దేవస్థానానికి నన్ను చైర్మన్గా సారు ఎన్నుకోవడం జరిగింది. దానికి టీడీపీ సభ్యులందరూ కూడా ఎంతగానో నాకు హెల్ప్ చేశారు. సో దీనికి నేను సర్వదా కృతజ్ఞతగా ఉంటాను. ఈ కార్యక్రమంలో ఏమంటే నాకు ఒక మెయిన్ ఎయిమ్తో వచ్చాను. ఒక కళ్యాణ మండపం లాంటిది వెనకల పురాతనమైన భవనం ఉంది, దాన్ని తీర్చిదిద్దుదామనే ఒక సంకల్పంతో ఈ దేవస్థానానికి చైర్మన్గా తీసుకోవడం జరిగింది.
రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ ఆలయాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తామన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర మాజీ ఐఎంఏ అధ్యక్షుడు డాక్టర్ రవికృష్ణ, జిల్లెల్ల శ్రీరాములు, డాక్టర్ మధుసూదన్ రావు పలువురు పాల్గొన్నారు.
ఆ ఆంజనేయ స్వామి ఆయన అవకాశం కలిగించాడు. లేకపోతే మనకు రావు అంత ఈజీగా. మనం పోవాలి కూడా ఏం చేయాలి, భగవంతుడి ఆశీస్సులు ఉండాలి, ఆయన పిలుపుంటేనే ఏదైనా చేయగలుగుతాం. కాబట్టి ఈరోజు చాలా సంతోషం. వారు వారి బృందం పిల్లలందరూ చాలా మంది డైరెక్టర్ అయినారు. వారికి కూడా నా శుభాకాంక్షలు, శుభాభివందనలు తెలియజేసుకుంటా ఉన్నా. వెనకాలైతే ఏదో కట్టారు కానీ చాలా శిథిల అవస్థలు ఉంది, చాలా దుర్భరమైన పరిస్థితులు ఉంది. దాన్ని పునరుద్ధరణ చేసి కళ్యాణ మండపం కడితే బాగుంటుందని చెప్పి డాక్టర్ గారు ఇందాకే చెప్పారు. దానికి సంపూర్ణ సహాయ సహకారం ఉంటాయి. తప్పకుండా ఇవ్వాల్సిన బాధ్యత, కర్తవ్యం నా బాధ్యత అని చెప్పి తెలియజేస్తాను. మీ కాంట్రిబ్యూషన్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి దానికి ఉంటుంది. డాక్టర్ అనిల్ గారి పేరులోనే ఆంజనేయ స్వామి పేరు ఉందని చెప్పినారు. సంతోషం. మరి మీరు సేవ చేయాలా, మీరే కోరుకునేది. ఆ భగవంతుడు మీ ద్వారా సేవ చేసుకునే అవకాశం కలిగించాడు మీకు. కాబట్టి అందరు ఆశీస్సులు ఉన్నాయి, ప్రజల ఆశీస్సులు ఉన్నాయి. మీ కాంట్రిబ్యూషన్ ఎంత ఉంటుందో దాన్ని.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.